అమరావతి మూడు రాజధానుల విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన వైఖరి మార్చుకోబోతోందా? వాస్తవానికి 2014 తర్వాతన అమరావతి రాజధాని అన్నటువంటి విధానంతో వెళ్ళినటువంటి తెలుగుదేశం పార్టీ 2019లో దారుణంగా దెబ్బతిన్నది. అమరావతి ప్రాంతంలోనే ఓటం పాలైంది. అమరావతి అభివృద్ధి ప్రాంతం సిఆర్డిఏ అన్నటువంటి కృష్ణా గుంటూరు జిల్లాల్లో దారుణంగా దెబ్బతింది. అది అక్కడ ఉన్నటువంటి భూములకు సంబంధించి ఎదురైనటువంటి ఇబ్బందులు, అద్దెలకు సంబంధించి ఎదురైన ఇబ్బందులు, ధరలకు సంబంధించి ఎదురైనటువంటి ఇబ్బందులు, ఇవన్నీ కలిపి అక్కడ తెలుగుదేశాన్ని దెబ్బతీస్తే, రాయలసీమ ఉత్తరాంధ్ర ప్రాంతంలో మనకేమీ ఇవ్వకుండా మొత్తం అక్కడే పెడుతున్నారన్నటువంటి ఉద్దేశంతో అక్కడ దెబ్బతిన్నటువంటి పరిస్థితి. టోటల్గా రాష్ట్ర వ్యాప్తంగా 23 సీట్లకు పరిమితం అవడానికి కారణమైనటువంటిది అదే. సీన్ కట్ చేస్తే అదే, అంటే అమరావతిని రాష్ట్రమంతటా వ్యతిరేకిస్తున్నారన్నటువంటి ఫీలింగ్తో.